వడ రౌండ్గా ఆయిల్ పీల్చుకోకుండా మంచిగా టేస్టీగా రావాలంటే పిండి ఎప్పుడైనా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ప్లస్ గట్టిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మంచి వడ వస్తుంది అనమాట. ప్లస్ ప్రతిసారి వడ వేసేటప్పుడు హ్యాండ్ తడి చేసుకొని మంచిగా రౌండ్గా ఉండ చేసుకొని అప్పుడు చేయాలన్నమాట.
వడపిండిలో ఉల్లిపాయలు, ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం పచ్చిమిరపకాయలు, తర్వాత కొంచెం చిన్న చిన్న అల్లం ముక్కలు వేసుకొని, అల్లము పచ్చిమిరపకాయలు కొంచెం కచ్చా పచ్చగా దంచుకొని వడపిండిలో యాడ్ చేసుకొని, కొంచెము పెద్ద సైజు చూపించినట్లు ఉండ తీసుకొని తడిపోసుకొని వడని ఇట్లాగా వేస్తే మంచిగా వస్తాయి. ఇంకా ఫ్లఫీగా బాగా లావుగా రావాలంటే సోడా ఉప్పు యాడ్ చేసుకోవాలి, కానీ నేను యాడ్ చేయను. ఈ వడలు ఆరిపోయిన తర్వాత కూడా చాలా టేస్టీగా ఉంటాయి.